ప్రస్తుత రాజకీయాల్లో దళితులను రాజ్యాధికార దిశగా అడుగులు వేసేందుకు రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీలు ముందుకు రావడం లేదని దళిత సంక్షేమ సేన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జానకి రామారావు పేర్కొన్నారు. సామర్లకోటలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవడానికి ఎస్సీలలో ఉన్న అన్ని కులాలను కలుపుకొని పోరాటం సాగించడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో వచ్చినా దళితులపై దాడులు ఆగడం లేదన్నారు. రాజకీయంగా దళితులకు ఎవరు అండగా ఉంటారో వారికి తమ మద్దతును తెలియజేస్తున్నామన్నారు. దళిత సంక్షేమానికి మా వంతు కృషి చేస్తామని తెలిపారు.
దళిత సంక్షేమ సేన నుంచి మరి కాకినాడ జిల్లాకి మరి అధ్యక్షులుగా మరి ఏదైతే మరి ఒక రెల్లి కులం నుంచి సంబంధించినటువంటి మరి దుర్గాప్రసాద్ గారిని, ముత్యాల దుర్గాప్రసాద్ గారిని కాకినాడ జిల్లాకి అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అలాగే మరి ఈరోజు ఈ కాకినాడ జిల్లాకి మహిళా విభాగం తరఫునే మరి శ్రీమతి బండి సుజాత గారిని కూడా బండి సుజాత గారిని కూడా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. మరి అలాగే మరి బోడపాటి మరియా గారిని ఈ కాకినాడ సిటీకి అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. అలాగే మరి భట్టు లీలా గారిని ఈ రాష్ట్ర సమన్వయ సంయుక్త కార్యదర్శిగా మరి నియమించడం జరిగింది. అలా ఈ కమిటీలను ఏర్పాటు చేసుకుంటూ మరి ఏదైతే మేము నిష్కంకలంగా ఏ మచ్చ లేకుండా దళితులపై జరుగుతున్న దాడులను ఎదుర్కోవడానికి అన్ని కులాలు, ఎస్సీలో ఉన్న అన్ని కులాలని తీసుకుని మేము ముందుకెళ్తామని, మాకు ఏదైతే ఎవరైతే రాజకీయంగా మాకు సపోర్ట్ చేస్తారో ఆ రాజకీయ నాయకులు కూడా మేము సమయండి. ఒంగోలులో కూడా ఇప్పుడు మాకు అప్పుడే ఆల్రెడీ కమిటీలు తయారైపోయాయి. అలాగే చిత్తూరు నుంచి కూడా మమ్మల్ని రమ్మని అడుగుతున్నారు. మేము అక్కడ కూడా వెళ్ళడానికి మరి సమయం భాగంగా లవలా వెళ్ళకపోతున్నాం. ఖచ్చితంగా ఈ నెల మార్చి నెల ఆఖరికల్లా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకి కమిటీలు వేసేయడం జరుగుతుంది. ఆ కమిటీలు వేసిన తర్వాత రాష్ట్ర కమిటీని కూడా మేము ఎన్నుకొని మళ్ళీ బాడీని చేసి మళ్ళీ మేము ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ ఈ సంక్షేమాన్ని మీరందరూ ఆదరిస్తారని ఈ కాకినాడ సిటీ ప్రజలందరికీ కూడా నేను చేతులు ఎత్తి నమస్కరించు మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.